హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to our channel Swapna Suresh vlogs 123. మా పాప పేరు శాలిని. మీ మమ్మీ హాయ్ అప్పో, హాయ్ ఫ్రెండ్స్ అను. ఇప్పుడు సప్న అయితే ఇక్కడ మనకు గ్యాస్ అయితే అయిపోయింది. గ్యాస్ అయిపోతే 3 రోజులు అవుతుంది. ఇవాళ సోమవారం గ్యాస్ నింపించాలి. సప్న అయితే అన్నం అయితే వండింది. నెక్స్ట్ కూరకైతే కూర వండడానికి అయితే కూరగాయలు అయితే వస్తుంది. ఏం కూర చెప్పాలా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మేము కోడి నల్ల అయితే వండబోతున్నాం. జుట్టు కోడి నల్ల వండబోతున్నాం. నేనే వండుతా. ఎలా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me my channel. ఓకేనా? హాయ్ అప్పు, హాయ్ అప్పు.
హాయ్.
మా పెద్ద కొడుకు, మా కొడుకు పేరు కిషోర్. మా పాప శాలిని. మా చిన్నోడిని అయితే చూపించిన కదా మీకు నిన్న, మా చిన్నోడా.
బాబా. మా కిషోర్కి జ్వరం వచ్చింది, మా సాలికి జ్వరం వచ్చింది.
కరెక్టే ఫ్రెండ్స్, మర్చిపోయినా. మా కిషోర్కి అయితే నైటు మొత్తం అంతా జ్వరం వచ్చింది బాగా నైట్ అంతా. ఇవాళ హాస్పిటల్కి ఉంటేది ఉన్నది. మా చిన్నవాడిని, మా చిన్నని కూడా తలకాయ అయితే కొంచెం లైట్గా జ్వరం వచ్చినట్టయితే ఉడుకుతుంది. చూడండి, ఇది మా ఇల్లు. ఇది మా ఇల్లు. ఆ పక్కల పంట అయితే రేకులు ఉంటాయి. ఇట్లా రేకులు పెట్టి కట్టినాం అన్నమాట.
1, 2, 3,
రౌండ్ ఫీల్ మూడు దిక్కులు అయితే గోడ ఉంటుంది. ఆ ముంగట అయితే రేకులు. మా ముగ్గురు పిల్లలకు మూడు ఉయ్యాలలు. సప్న అయితే
నాకు
ఉల్లిగడ్డలను మిర్చి అయితే కోసి రెడీగా పెట్టింది. అన్నం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. నెక్స్ట్ మనమైతే ఫస్ట్ కోడి నల్లపొట్టు వండుతాం, తర్వాత కూర అయితే వండుతా. జల్దీగా తొందర తొందరగా పని చేసుకొని షాప్ కాడికి అయితే వెళ్ళాలి ఇవాళ.
బాబా బాబా బాబా
డాడీ, డాడీ. మమ్మీ చెప్పు.
ఇద్దొచ్చింది.
ఇడ్లీ వచ్చిందా? తింటావా నువ్వు ఇడ్లీ?
తింటా.
ఎన్ని తింటావు?
బాబా మీ సాపట్టిన
షాప్ కాడికి పోతాం కదా మనము. ఎన్ని ఇడ్లీ తింటా? తినా ఆపు పో, ఇడ్లీ ఆపు, ఆపు
తింటా.
ఇయ్యో
ఊరుకు, ఇడ్లీ ఆపు. చూడండి గాయస్, సప్న కూడా అయితే పిల్లలకైతే ఇడ్లీ ఆల్రెడీ గిన్నెలు ఇచ్చింది.
ఇయ్యో వేసుకోపో.
చెర్రెండు వేసుకోర్రి కిషోర్.
వీలు ఇట వీలు.
చూడండి ఎలా పోతారు పిల్లలు అయితే ఇడ్లీ వేసుకుని అయితే. సప్న అయితే కూర నల్ల అయితే కోడి నల్ల అయితే వండనీకి అయితే రెడీ చేస్తుంది. అన్నీ అన్నం అయింది ఆల్రెడీ.
ఫ్రెండ్స్, ఇది మా వాడ. అక్కడ అయితే ఇడ్లీ కోసం ఎదురు చూస్తారు చూడండి. మా వాడ అయితే ఇలా ఉంటుంది. ఇది మా ఇల్లు. మా ఇంటికైతే ఇటుపక్క రోడే బురద, ఇటైతే డాంబర్ రోడ్, ఇటైతే సిమెంట్ రోడ్. మా ముగ్గురు పిల్లలు అయితే, మా ఇద్దరు పిల్లలు అయితే ఇడ్లీ కోసం వెయిటింగ్. అవి అక్కడి నుంచి ఇద్దరు పిల్లలు పోతారు, వాళ్ళు కూడా ఇడ్లీ కోసం వెయిటింగ్. అన్న హాయ్ అయిపో, హాయ్. మా అన్నయ్య అవతల పక్క మా సంత, అవతల పక్క ఇల్లు మా అన్నయ్య.
అది వచ్చి ఆ బండికి గొడవ కట్టింది.
ఏందమ్మా ఇడ్లీ హాఫ్ వేయి, ఇలా ఇలా ప్లేట్ వేయి, చికెన్ ఒకటి దాంట్లో పోయి, మా కిషోర్కి రెండు వేయి, మా పాపకు రెండు.
ఇలా ప్లేట్ ఇతర
ఆగు, పట్టుకో.
ప్లేట్ నాకు.
అలా రెండు, అలా రెండు వేసి.
ఇలా రెండు ప్లేట్ వేసా మా సింగిల్
ప్లేటే.
అన్నక
రెండు అంటాను కదా.
ప్లేట్.
నాలుగు నాలుగే.
ఏం కావాలి మమ్మీ?
ఎంత ఇప్పుడు గిల్లు గిల్ల అల్ల రెండు.
ఏం కావాలి?
ఇలా రెండే అన్న.
అలా రెండే, అలా రెండే.
25 ఉన్నాయి, 50 ఉన్నాయి, 40.
ఇల్లు కూడా ఇంకా రెండే ఇల్లు ఇచ్చే.
అడు ఇల్లు ఎన్ని వేయాలి అన్న?
రెండే.
రెండే అన్న.
జాకినే మళ్ళీ జాకిన
రెండే, మూడు ప్లేట్లు అయినాయి.
నాది రెండు ప్లేట్లు అన్న. ఇవాటు చికెన్ పోయి ఇక.
నీ రెండు ప్లేట్లు అన్న.
నా కూడా దక్కింది.
చికెన్ బాగా తక్కువ అవుతున్నాయి మాత్రం, ఏమైంది మరి?
లేదు, సరిపోతుంది.
ఉమ్?
సరిపోతుంది.
చికెన్కి ఎక్కువ పడుతుంది, ఇడ్లీకి ఎక్కువ పడుతుంది లేదు.
తెలుసు.
ఇడ్లీ మంచిగా కానీ
ఇడ్లీకి చికెన్ కొంచెం ఎక్కువ పడుతుంది అన్న.
ఇడ్లీ మంచిగా కానీ
ఇదంతా వరాలి.
ఇడ్లీ మంచిగా చికెన్ తక్కువ పోతున్నాను. చికెన్ ఇంకో డబ్బా ఎక్కువ తెచ్చుకున్నా అయితే బాగా ఖర్చు అవుతుంది చికెన్ అంతకన్నా.
చికెన్ బాగా పల్లి కదా, మొత్తం పల్లీనే. నీ పుట్నాలు కలిపితే నువ్వు అది వేరే వేరే ఉండు.
పట్టు
నీ పుట్నాలు కలవే కదా.
కలపాలి నువ్వు కూడా.
కిషోర్, చికెన్ పట్టు.
అబ్బో, పుట్నాలు ఎట్లా కలుపుతాను? దెబ్బలు తగిలిన వాళ్ళు లేరా?
టమాటా చట్నీ కలుపుకోవాలి కొద్దిగా.
అయితే తీసుకోవడం మానేస్తారు. ఏందనుకున్నావు?
చాలే గుండు.
తీసుకోవడం మానేస్తారు అన్న, ఘోరం ఉంటుంది
ఇలా కొంచెం పోయి, ఇలా కొంచెం, ఇలా కొంచెం పోయి.
బాపా
తెలుసా?
నీళ్ళు ఒకటి పోయి.
ఇంకా కావాలా?
రైట్.
మౌన్ కూడా కొంచెం పోయి, మౌన్ కూడా కొంచెం పోయి.
తీసుకోవడం మానేస్తారు ఆఖరికి, అట్లా చేస్తారు.
దొడ్డుతుండే.
చలో, ఆ ప్లేట్ ఈ ప్లేట్ మీద పెట్టేసి చలో. మమ్మీ నడు. ఇదిగో ఇటు చూడు పాప, రెండు నీకే. ఇటు చూడు, రెండు నీకే, రెండు.
కంటికి
ఇదిగో చూడు, రెండు. దా దా
అటు వస్తలేరు. నేను పొద్దున్నే సిటీనా.
జోకులు దారా. ఇక మా గుడ్డు బాబు చూడండి. ఇడ్లీ తింటా? దా ఇడ్లీ తిందా? దా.
పెద్ద
ఇడ్లీ తినదా ఇడ్లీ? Swapna I'm waiting waiting waiting. చూడండి, ఆ కోడి జుట్టు కోడి నల్ల అయితే స్వప్న అయితే ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేసింది. ఇప్పుడు ఈ నల్ల నేను వండాలి. పిల్లలకైతే స్వప్న అయితే ఇడ్లీ తినిపిస్తుంది. చూడండి గాయస్, మనకైతే కోడి నల్ల అయితే ఇలా ఎలా ఉడుకుతుంది చూడండి. ఇంకొక 5 మినిట్స్లో కోడి నల్ల అయితే మనకైతే రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, మనకైతే కోడి నల్ల అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఈ జుట్టు కోడి నల్ల అయితే మా పిల్లలు తిని అలాగే రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్తారన్నమాట. జోకులు ఉత్తగానే జోకులు. మమ్మీ మమ్మీ చూడు, మమ్మీ స్కూల్కి వెళ్తా పో. ఎలా ఏ స్కూల్కి వెళ్తావు? సత్తుబాడికా అంగన్వాడికా? నువ్వే స్కూల్కి వెళ్తావు? నువ్వే స్కూల్కి వెళ్తావు? వీళ్ళిద్దరు అంగన్వాడికి వెళ్తారట.
వాళ్ళ కోసం రెడీ.
ఇక వీళ్ళ కోసం కోడిగుడ్లు రెడీగా అయితే ఉడికినాయి అన్నమాట. సరే డాడీ,
నీకు జ్వరం వచ్చింది కదా, హాస్పిటల్కి గుంట పోతాడంట మీ డాడీ.
కోడి నల్ల అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు కూర అయితే సప్న కూర అయితే పొయ్యి మీద పెట్టి కూర అయితే వండడం స్టార్ట్ చేస్తుంది. ఫ్రెండ్స్, నేనైతే అన్నం అయితే తింటున్నా ఇప్పుడైతే, ఎందుకంటే మేము షాప్ కాడికి వెళ్ళేది ఉన్నది కదా. ఇప్పటికే టైం అయితే 8 అవుతుంది. 9 లోపల షాప్ కాడికి వెళ్తా డాడీ
బాబా నీ సూరజ్ ఫోను పుట్టానికి ఇట్లా సురేష్నప్పుడు గిది పెట్టాలి కానీ బాబా సురేష్నప్పుడు ఇట్లా పెట్టాలి వచ్చేయండి.
వేసుకోకు. నేనైతే ఫస్ట్ కొంచెం అన్నం తిని షాప్ కాడికి అయితే వెళ్తా. డాడీ
ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా అంటుండే, ఇట్లా అంటుండే, వేసింది కదా చెల్లె ఇట్లా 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 అని
సరే సరే, నీకు సూది అయిపోయా. అన్నం అయితే వేసుకున్నా.
అని మళ్ళీ అది పెట్టు బాబా.
లైట్గా కోడి నల్ల అయితే ఉండింది కదా సప్న, కోడి నల్ల అయితే వేసుకున్నా. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం డాడీ.
ఇది
సరే చెప్తా.
ఆఫర్లకి ఏమద్దు అదేనా
నేనైతే ఇప్పుడు టేస్ట్ అది చూస్తా మరి.
బాబా?
డాడీ పా అన్న అందరి దా అందరి కోడి నల్ల కూర్చో.
ఈరోజు దానికే వస్తే నేను
కూర్చో. మా పాప వాడి సైడ్. డాడీ కిషోర్ తింటా తిన్నాను? తింటా తిన్నావా?
తింటా.
మరి గిట్ట గిట్ట కూర్చో.
బాబా
ఫ్రెండ్స్ చూడండి, ఆ వేడి వేడి అన్నంలో
బాబా బాబా
కోడిగుడ్డు పెట్టుకొని మంచిగా ఇలా కోడిగుడ్డు పెట్టుకున్నా
బాబా నిన్న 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 నిన్న
చాలా టేస్టీగా ఉంటుంది.
బాబా
కిషోర్ కిషోర్
రైతు కొత్త కొత్తరావు. రైతు కొత్తరావు గుంటలు పోతాం.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలు ఎంతైతే చాలా బాగా అవుతుంది, వీడియోలు ఎంతైతే ఎక్కువ అవుతుందని చెప్పేసి అయితే వీడియో అయితే ఇక్కడితో ఆఫ్ చేస్తున్నా.
బట్టని.
అలాగే షాప్ కాడికి ఉన్నది, టైం లేదు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను బట్టి బారు పోతా.
Please support my channel. Okay friends, bye bye.
నేను.